Welcome to Good News India. చాలా రోజుల నుంచి అనుకుంటున్న చంద్రబాబుకి టాలీవుడ్లో ఉన్న ప్రముఖులకి మీటింగ్ లేట్ అవుతూనే ఉంది. అసలు ఇంకా అది జరుగుతుందా లేదా అన్న చిన్న డౌట్ కూడా వచ్చింది. సో అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, అందరూ వచ్చి ఒకసారి కలవండి, కలిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పారు. తర్వాత ఏంటంటే ఒకసారి సీరియస్ వార్నింగ్ లాగా కూడా చెప్పారనమాట. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దాని తర్వాత ఇండస్ట్రీ వాళ్ళకి కొంచెం గట్టిగానే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, ప్రెస్ మీడియాలో కూడా చెప్పారనమాట, ఇలా కలిస్తే బాగుంటుంది అని కొంచెం గట్టిగా చెప్పడం వల్ల ఇండస్ట్రీలో వాళ్ళందరూ కలుద్దాం అనుకున్నారు. కానీ కొంతమంది ఏంటి అంటే ఇన్విటేషన్ వచ్చిన తర్వాత మేము షూట్స్లో బిజీగా ఉన్నాం అందుకే కుదరట్లేదని కొంతమంది, కొంతమంది మాకు పిలుపు రాలేదని చెప్పేసి అలా వేరే వేరే కారణాల వల్ల అందరూ అయితే తప్పించుకుంటూ ఉన్నారు. కొంతమందిని ఆ మీటింగ్లో కొంతమందిని కలవడానికి చంద్రబాబు గారికి ఇష్టం లేదు, ఎందుకంటే దానికి కులాల ఈక్వేషన్ బ్యాలెన్స్ అవ్వట్లేదని చెప్పేసి దానివల్ల ఇష్యూ వస్తుందా అందుకనే కలవట్లేదని ఆ మీటింగ్ పోస్ట్ పోన్ చేస్తున్నారని కూడా చాలా డిస్కషన్స్లో అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం బాగా గమనించాల్సిన పాయింట్ ఏంటి అంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం ప్లస్ అలాగే సినిమాలో కూడా చాలా సీనియరు, ఆయన చాలా పెద్ద వ్యక్తి. ఆయన పిలిచిన తర్వాత కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఆయన మాట లెక్క చేయకుండా ఈ మీటింగ్కి రాకపోవటం, వేరే వేరే రీజన్స్ చెప్పడం వల్ల కూడా చాలా డిస్కషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఫైర్ అవుతూ ఒక మీడియాలో ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారనమాట. ఇదంతా ఇంత జరిగిన తర్వాత కూడా టాలీవుడ్ నుంచి ఎవరు స్పందించలేదు, కనీసం ఆ మీటింగ్కి అటెండ్ అవ్వడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. కొంతమంది అయితే నాకేం తెలియనట్టుగా ఉన్నారు, కొంతమంది నాకు ఇన్విటేషన్ రాలేదంటున్నారు. ఇన్విటేషన్ చేసిన వాళ్ళేమో మాకు వేరే పనులు ఉన్నాయి, షూటింగ్స్ ఉన్నాయి, అందువల్ల మాకు కుదరట్లేదు అని చెప్పేసి అందరు మొహం అయితే చాటేస్తూ ఉన్నారు. ఇంతకుముందు మీటింగ్ కోసం కందుల దుర్గేష్ గారు డైరెక్ట్గా చాలా మందిని అయితే ఇన్వైట్ చేశారనమాట. సో అప్పుడు కూడా కొంతమంది దాన్ని రెస్పాండ్ అవ్వకపోవటం, వాళ్ళ మీటింగ్కి రాకపోవటం, ఇది చాలా ఇష్యూ అయితే నడుస్తూ ఉంది. స్వయంగా మంత్రి నుంచే పిలుపు వచ్చిన తర్వాత కూడా చాలా మంది రెస్పాండ్ అవ్వట్లేదు. దానికి అసలు ఏమనుకుంటున్నారు ఏంటి అన్న క్వశ్చన్ మార్క్ అయితే మీడియాలోను ప్లస్ టాలీవుడ్లో చాలా మందిలో కూడా ఆ క్వశ్చన్ అయితే రైజ్ అవుతూ ఉంది. అసలు ఇదంతా చంద్రబాబు మీద వ్యతిరేకత, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖాముఖిగా ఫేస్ చేయలేక రావట్లేదా, లేదంటే ఇంకేమన్నా రీజన్స్ ఉన్నాయా అన్న విషయం మాత్రం తెలియట్లేదు. సో రీజన్స్ ఏమైనప్పటికీ ఎవరు ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు అనమాట ఈ డిస్కస్ ఈ డిస్కషన్కి అటెండ్ అవడానికి. దిల్ రాజు గారు తనంతో త ప్రయత్నం చేశారనమాట. సో అందరూ కలిస్తే నేను కూడా వస్తానని చెప్పి ముందడుగైతే వేశారు. కానీ దానికి ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. చెప్పాను కదా, వాళ్ళు వాళ్ళు మీటింగ్స్లో ఉన్నామనో లేదంటే మాకు షూటింగ్స్లో ఉన్నాను ఏవో రీజన్స్ చెప్పి తప్పించుకుంటూ ఉన్నారు. కానీ ఆయన వంతు ఆయన ప్రయత్నం చేసినప్పటికీ ఆ మీటింగ్కి ముందుకైతే కొనసాగట్లేదు. సో ఈ ఇష్యూస్ అన్ని చంద్రబాబు దాకా వెళ్ళాయి. సో ఆయన కూడా ఏంటి అంటే దీని మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. సర్లే ఈ ఈ సినిమాలకి సంబంధించింది కానీ టాలీవుడ్ వాళ్ళతో సంబంధించి ఏ మీటింగ్స్ ఉన్నా ఇంకా ఆయనకి ఇంట్రెస్ట్ లేక డైరెక్ట్గా ఏమున్నా కానీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడమని, ఆయన్ని ఈ మీటింగ్స్ ఏమన్నా ఉన్నా కానీ డైరెక్ట్గా ఆయన్ని అటాచ్ చేస్తున్నారంట. ఇవన్నిటి నుంచి దూరంగా ఉందామని చెప్పేసి అయితే చంద్రబాబు గారు చూస్తున్నారు. సో ఏదైనా సినిమాకి సంబంధించింది కానీ టాలీవుడ్ వాళ్ళకి సంబంధించింది ఏదైనా మీటింగ్స్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా అది పవన్ కళ్యాణ్ గారే చూసుకుంటారు, ఆయనకి డైరెక్ట్గా అటాచ్ చేసేయండి అని చెప్పేసి అయితే చెప్పారు. ప్రస్తుతం టాలీవుడ్లో సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే సో ప్రస్తుతం టాలీవుడ్లో సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఈ మీటింగ్ టాపిక్ ఎత్తితే డిస్కషన్ జరగడం పక్కన పెడితే అసలు ఈ మీటింగ్ గురించే ఆలోచించడమే మానేశారని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దీనికి రీజన్స్ ఏమై ఉంటాయి ఏమ ఏంటి అన్నది మీడియాలో ఆ క్వశ్చన్ మార్క్ అయితే రైజ్ అవుతూనే ఉంది.
సో అది ఏంటి అన్నది అయితే ఇంతవరకు ఎవరికి క్లారిటీ అయితే లేదు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.